నమస్తే, welcome to teluguone. నేను రూపానాథెళ్ల. అవి tollywood ప్రముఖులు తమ వారసుల్ని సినిమా రంగంలో పరిచయం చేస్తున్న రోజులు. అప్పటికే నందమూరి balakrishna, అక్కినేని నాగార్జున, వెంకటేష్, ఎన్టీఆర్ సోదరుడు త్రివిక్రమరావు కుమారుడు కళ్యాణ చక్రవర్తి హీరోలుగా పరిచయం అయ్యారు. అదే సమయంలో తన పెద్ద కుమారుడు రమేష్ బాబుని కూడా హీరోగా తెలుగు తెరకు ఇంట్రడ్యూస్ చేసేందుకు సూపర్ స్టార్ కృష్ణ సిద్ధమయ్యారు. దానికోసం రమేష్ కి నటనలో, డాన్సుల్లో, ఫైట్స్ లో మంచి శిక్షణ ఇప్పించారు. హిందీలో సూపర్ హిట్ అయిన బేతాబ్ చిత్రం తెలుగు రీమేక్ రైట్స్ తీసుకున్నారు. పరుచూరి బ్రదర్స్ తో రచన చేయించారు. బాలీవుడ్ నుంచి బప్పిల హరిని రప్పించి పాటలు రికార్డ్ చేశారు. హీరోయిన్ గా బాలీవుడ్ బ్యూటీ సోనంను ఎంపిక చేశారు. తన కుమారుడి మొదటి సినిమా కోసం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా భారీగా నిర్మించాలన్న ఉద్దేశంతో సొంతంగా పద్మాలయ స్టూడియోస్ బ్యానర్లోనే సినిమాను ప్రారంభించారు. ఈ సినిమాకి సామ్రాట్ అనే టైటిల్ ని ఖరారు చేశారు. దేవుడు చేసిన మనుషులు సినిమా టైంలో ఎన్టీఆర్ కృష్ణల మధ్య ఒక విషయంలో వివాదం ఏర్పడిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి వారిద్దరి మధ్య మాటలు లేవు. దీంతో రమేష్ తొలి సినిమా ప్రారంభోత్సవానికి అక్కినేని నాగేశ్వరరావును ఆహ్వానించారు కృష్ణ. నందమూరి balakrishna అప్పుడప్పుడే హీరోగా నిలదొక్కుంటున్నారు. అతనికి పోటీగానే కృష్ణ తన కుమారుణ్ణి హీరోగా పరిచయం చేస్తున్నారనే ప్రచారం అప్పట్లో బాగా జరిగింది. దీంతో ఈ సినిమా గురించి సాధారణంగా ప్రేక్షకులు సైతం చర్చించుకున్నారు. ఆ కారణంగానే ఈ సినిమా ప్రారంభోత్సవానికి balakrishna నిర్మాతలు ఎవరూ హాజరు కాలేదు. మద్రాసులోని ఏవిఎం స్టూడియోలో సినిమా ప్రారంభమైంది. మొదట ఈ సినిమాకి కన్నడ దర్శకుడు రాజేంద్ర సింగ్ బాబును దర్శకుడిగా నియమించారు. విపరీతంగా డబ్బు ఖర్చు పెడుతున్నప్పటికీ అవుట్పుట్ ఆశించిన స్థాయిలో రావడం లేదని భావించిన కృష్ణ దర్శకుడిగా అతన్ని తొలగించి ఆ బాధ్యతను వి మధుసూదన్ రావుకు అప్పగించారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే నందమూరి balakrishna, విజయశాంతి జంటగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఓ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఆ సినిమా కూడా సామ్రాట్ అనే పేరునే పెట్టారు. ఇప్పుడు ఈ రెండు సినిమాల మధ్య టైటిల్ వివాదం మొదలైంది. ఆ టైటిల్ తమదేనంటూ రెండు సినిమాల నిర్మాతలు వాదించారు. ఈ వివాదం కోర్టు వరకు వెళ్ళింది. వాదోపవాదాలు విన్న న్యాయమూర్తి ఆ టైటిల్ హక్కులు సూపర్ స్టార్ కృష్ణకే చెందుతాయని తీర్పునిచ్చారు. అప్పుడు balakrishna సినిమా టైటిల్ను సాహస సామ్రాట్గా మార్చుకోవాల్సి వచ్చింది. అప్పట్లో ఈ వివాదం పెద్ద చర్చనీయాంశంగా మారింది. సాహస సామ్రాట్ 1987 ఏప్రిల్ 13న రిలీజ్ అవ్వగా సామ్రాట్ అదే ఏడాది అక్టోబర్ 2న విడుదలైంది. సామ్రాట్ సూపర్ హిట్ అయ్యి రమేష్ కి హీరోగా మంచి పేరు తెచ్చింది. అయితే ఆ తర్వాత అతను చేసిన సినిమాలపై ఎక్కువ దృష్టి పెట్టకపోవడం, కెరీర్ విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోవడంతో హీరోగా నిలదొక్కుకోలేకపోయారు. మరో 10 సంవత్సరాలు హీరోగా కొనసాగి ఓ 15 సినిమాల్లో నటించినప్పటికీ ఏదీ అతనికి మంచి పేరు తేలేదు. ఆ తర్వాత మహేష్ హీరోగా కొన్ని సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. ఏ హీరోకైనా సినిమా బ్యాక్గ్రౌండ్ ఒకటే సరిపోదని, టాలెంట్ ఉంటేనే వృద్ధిలోకి రాగలరని చెప్పడానికి రమేష్ బాబు ఒక మంచి ఉదాహరణ.